ఇక్కడ చూసుకుంటే మారుతి బాలినో వెహికల్ అండి. మారుతి బాలినో వెహికల్ 2017 అండి, 2017 మోడల్. ఇందులో వేరియంట్ వచ్చేసి ఆల్ఫా వేరియంట్. ఆల్ఫా అంటే టోటల్ టాప్ మోడల్ కిందకి వస్తుంది. ఆల్ఫాలో ఏమొస్తాయంటే మన టచ్ స్క్రీన్ వస్తుంది, పుష్ డాట్ బటన్ వస్తుంది, ఆటోమేటిక్ ఎలక్ట్రికల్ మిర్రర్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ ఉంటుంది, ఏబిఎస్ ఉంటుంది, బ్యాక్ వైపర్ ఉంటుంది, సెన్సార్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా మనకు ఆల్ఫాలో ఉంటాయండి. సో మార్కెట్లో షోరూంలో, మారుతి షోరూంలో మనకు డీజిల్ వెహికల్స్ మ్యానుఫ్యాక్చరింగ్ లేవు కాబట్టి సెకండ్స్లోకి వచ్చేసరికి చాలా ఎక్కువ డిమాండ్ ఉంది. ఇదైతే కన్నా మనకు అప్రాక్సిమేట్ 2017 మోడల్ ఆల్ఫా డీజిల్ కాబట్టి మన కస్టమర్ తోటి మాట్లాడుకుంటే దాదాపుగా 6.50 అంటే 6,50,000, 6,50,000, 6,50,000 వరకు మనం కస్టమర్ తోటి ఫైనల్గా ప్రైస్ అయితే డిస్కషన్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఇక్కడ చూసుకుంటే వోల్స్ వ్యాగన్ పోలో వెహికల్ అండి. Volkswagen Polo vehicle 2016 model, 2016 model. ఇందులో వేరియంట్ వచ్చేసి కంఫర్ట్ లైన్ అండి. కంఫర్ట్ లైన్ అంటే మిడ్ వేరియంట్ కిందకి వస్తుంది. Fuel petrol vehicle, manual transmission, only 45,000 మాత్రమే డ్రైవ్ అయింది. ఇది genuine meter reading sir, showroom track ఉందండి వెహికల్. ఇదైతే మన కస్టమర్తో మాట్లాడొచ్చండి. 4,10,000 లేదా 4,20,000, 4,10,000 నుంచి 4,20,000 బడ్జెట్లో కూడా మనం ఫైనల్గా కస్టమర్తో ప్రైస్ అయితే డిస్కషన్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక్కడ చూసుకుంటే మారుతి బ్రీజా వెహికల్ అండి. Brezza vehicle 2018 December manufacturing, 2019లో vehicle registration అయింది. 2018 ఇయర్ ఎండింగ్, 2019లో రిజిస్ట్రేషన్ అయింది. ఫ్యూయల్ వచ్చేసి diesel vehicle, ZDI top end vehicle అండి. Alloy wheels, air bags, steering controls ఇవన్నీ ఫీచర్స్ అయితే ఉంటాయి. డీజిల్ వెహికల్ కాబట్టి ఇప్పుడు ఎస్యూ బ్రీజాలో కూడా అసలు మారుతి బ్రీజా కానీ, స్విఫ్ట్ కానీ, డిజైర్ కానీ, ఎర్టిగా కానీ, సో వీటిలలో డీజిల్కి అయితే కన్నా షోరూంలో బంద్ అయింది కాబట్టి ఎక్కువ డిమాండ్ అయితే ఉంది మార్కెట్లో. ఇదైతే మనకు కస్టమర్ తోటి మాట్లాడుకుంటే 780 to 8 lakhs, 7,80,000 నుండి 8 లక్షల బడ్జెట్లో మనము కస్టమర్తో అయితే మాట్లాడే ప్రయత్నాలు అయితే చేయొచ్చండి. ఇక్కడ రండి. ఇక్కడ చూసుకుంటే మన దగ్గర ఎక్సెంట్ వెహికల్ అండి. అంటే యాక్చువల్గా ఎక్సెంట్ వెహికల్ అనేది ట్యాక్సీ ప్లేట్లలో ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే మైలేజ్ పర్పస్ గురించి మైలేజ్ అనేది చాలా బాగా ఇస్తుంది. ఓన్ ప్లేట్ అనేది చాలా తక్కువ ఉంటాయండి మార్కెట్లో. అంటే ట్యాక్సీ ప్లేట్కు ఓన్ ప్లేట్కు ప్రైజెస్లో ఆల్మోస్ట్ చాలా డిఫరెన్స్ ఉంటుంది ప్రైజెస్ కూడా. ఇదైతే మన దగ్గర ఓన్ ప్లేట్ అండి, 2014 మోడల్. అంటే మన దగ్గర ఉన్న వెహికల్స్ ప్రతి ఒక్క వెహికల్ కూడా ఓన్ ప్లేటే ఉంటుందండి. ట్యాక్స్ ప్లేట్లు అయితే ఇక్కడ సేల్ చేయరు. చాలామంది యూట్యూబ్లో చూసే వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే ట్యాక్స్ ప్లేట్ గురించి కూడా చాలామంది కాల్ చేస్తున్నారు. ఇక్కడ ట్యాక్స్ ప్లేట్ అయితే ఒక్క వెహికల్ కూడా ఉండదండి. ఓన్లీ ఓన్ ప్లేట్ అంటే ఓన్లీ ఫ్యామిలీకి వాడిన యూజ్ చేసిన వెహికల్స్ మాత్రమే ఇక్కడ ఉంటాయండి. సో అది కూడా చెప్తాను కదా క్లియర్గా, 2014 మోడల్ లోపల అయితే ఏపీ కస్టమర్లకు యూజ్ అవుతుంది వెహికల్ ట్రాన్స్ఫర్ కూడా. 2014 మోడల్ పైన అయితే అన్ని తెలంగాణ రిజిస్ట్రేషన్స్ ఉంటాయండి. సో ఇదైతే అబ్జర్వ్ చేసుకొని దృష్టిలో పెట్టుకోండి ప్రతి ఒక్క కస్టమర్ కూడా. ఇదైతే గిన మనకు 2014 మోడల్ డీజిల్ వెహికల్ మాన్యువల్ కాబట్టి మనకు కస్టమర్ తోటి మాట్లాడుకుంటే 4 lakhs లేదా 4,10,000, 4 లక్షల నుండి 4,10,000 లేదా 4,20,000 బడ్జెట్లో కూడా మనం కస్టమర్తో ప్రైస్ మాట్లాడుకోవచ్చు. ఇది మైలేజ్ కూడా అరౌండ్ 20 దాకా ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. 20 దాకా మైలేజ్ కూడా ఇస్తుంది వెహికల్.
మీరు ఒకసారి ఇక్కడ గమనిస్తే వర్నా ఫ్లూడిక్ వెహికల్ అండి. మన దగ్గర వర్నా ఫ్లూడిక్ అయితే 6, 6, 7 కార్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇదైతే మన దగ్గర తక్కువ బడ్జెట్లో, అంటే అరౌండ్ మనకి యాక్చువల్గా 5 ల్యాక్స్ చేంజ్ బడ్జెట్లో డీజిల్ వెహికల్ వర్నా ఫ్లూడిక్ చూసే వాళ్ళకైతే మన దగ్గర 3 కార్స్ అయితే 4 ప్రజెంట్ అవైలబుల్ ఉన్నాయండి. ఇదైతే 2014 అండి, 2014 మోడల్ ఎస్ఎక్స్. ఎస్ఎక్స్ అంటే ఇందులో టాప్ మోడల్ కిందకి వస్తుంది. ఫ్యూయల్ వచ్చేసి డీజిల్ వెహికల్, మాన్యువల్ ట్రాన్స్మిషన్ అండి. ఇది వచ్చేసి మైలేజ్ మనకు 18 to 20 దాకా మైలేజ్ వస్తుంది. లుకింగ్ కూడా చాలా బాగుంటుంది సార్. ఇది మనకు డిక్కీ స్పేస్ కూడా చాలా బాగుంటుంది. హైవేలో దీని పర్ఫార్మెన్స్ కూడా చాలా బెస్ట్ అని చెప్పొచ్చు. ఇదైతే కస్టమర్తో మాట్లాడుకుంటే 520 నుంచి 550, అంటే అరౌండ్ 5 lakhs నుంచి 5,30,000, 5,40,000లో ఈ బిట్వీన్లో ఏ ప్రైస్ అయినా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయండి. ప్రజెంట్ అయితే 5,80,000, 5,90,000 అయితే కోట్ చేస్తున్నారు. ఇది నెగోషియబుల్ ప్రైస్. కస్టమర్తో మాట్లాడుకుంటే 520కి రావచ్చు, 530 కూడా మేబీ వచ్చే అవకాశాలు అయితే ఉండొచ్చండి. ఇక్కడ చూసుకుంటే మనకు హోండా సిటీ వెహికల్ అండి. 2015 model, 2015 model sir. యాక్చువల్గా ప్రైస్ అయితే కనుక 590 అయితే కోట్ చేస్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ అంటున్నారు. ఇది కస్టమర్ తోటి మాట్లాడుకుంటే అరౌండ్ 550 నుంచి 570, 580 ఆ రేంజ్లో ఉండే అవకాశాలు అయితే ఉండొచ్చు.